కొత్తగా నిర్మించిన ప్రభుత్వ భవనం వినియోగంలోకి తీసుకురాక మునిపే ఆకతాయిలకు అడ్డాగా మారి అన్ని విధాలుగా భ్రష్టు పడుతున్న దానిపై అధికారులు పట్టించుకోకపోవడం శోచనీయమని ప్రజలు ఆవేదన వ్యక్తం చేస్తున్న సన్నివేశం కొమరోలు మండలంలో చోటు చేసుకుంది. Markapuram జిల్లా కొమరోలులోని రాజుగారి కోట వీధిలో రెండవ గ్రామ సచివాలయం ఇది. అన్ని హంగులతో పూర్తయి ఎన్నికల ముందు ప్రారంభోత్సవం జరిగినా కూడా నేటికి వినియోగంలోకి తీసుకురాకపోవడం ఈ కార్యాలయం ఆకతాయిలకు అడ్డాగా మారింది. ఇక ప్రధానంగా ప్రవేశ మార్గంలో తలుపు లేకపోవడంతో ఆకతాయిలకు ప్రతిరోజు ఇక్కడికి వచ్చి సిగరెట్లు తాగడం, గోడలపై పిచ్చి రాతలు రాయడం, బూతు మాటలు రాయడం, తమకు సరిపోని వ్యక్తిపై చంపుతామంటూ బొగ్గుతో గోడ నిండా రాయటం లాంటివి చేయడమే కాకుండా ప్రారంభోత్సవ సమయంలో ఆఫీసుకు సంబంధించిన రెండు కుర్చీలు ఇక్కడే ఉండటంతో వాటిని కూడా ఆకతాయిలు తగలబెట్టారు. ఇక మరోవైపు మందుబాబులో కూడా ఇది అడ్డాగా మారింది. రాత్రి సమయంలో మందుబాబులు ఇక్కడికి వచ్చి మద్యం సేవిస్తున్నట్లు అవసరాలను బట్టి తెలుస్తుంది, పరిసరాలను బట్టి తెలుస్తుంది. అంతేకాక కిటికీల అద్దాలు పగలగొట్టడం కూడా చోటు చేసుకుంది. మొత్తంగా సచివాలయాన్ని ఆకతాయిలు, మందుబాబులు భ్రష్టు పట్టిస్తున్నారు. ఇప్పటికైనా సంబంధిత మండల స్థాయి అధికారులు ఒకసారి ఈ సచివాలయాన్ని సందర్శించి ఇక్కడ ఆకతాయిలు లోపలికి ప్రవేశించకుండా తలుపులు ఏర్పాటు చేసి లోపల పరిశుభ్రం చేసి వినియోగంలోకి తీసుకురావడం లేదా ఎటువంటి అసాంఘిక కార్యక్రమాలు జరగకుండా తలుపులు నిర్మించి తాళం వేసేలా చర్యలు తీసుకోకపోవడంతో స్థానిక పోలీసులకు సమాచారాన్ని ఇచ్చి అప్పుడప్పుడు పోలీసుల నిఘా ఏర్పాటు చేసే విధంగా చూడాలని మండల ప్రజలు కోరుకుంటున్నారు.